Welcome to Apnews5. Srikakulam జిల్లా మండల కేంద్రం నందిగాం సమీపంలో టెక్కలి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ అదుపు తప్పి ఎదురుగా వెళ్తున్న కారును ఢీకొట్టింది. అనంతరం గోడను ఢీకొని ఎదురుగా వస్తున్న ఆటోను ఢీకొంది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఓ వ్యక్తితో పాటు ఆటోలో ఉన్న ఇద్దరు వ్యక్తులకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వ్యక్తులను చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఘటనపై నందిగామ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బాగా అంత స్పీడ్లో వచ్చి.
బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
ఏంటి బ్రేక్ ఫెయిల్ అయితే మెకానిక్ రా.
ఏ ఊరిదండి ఇది?